సో జస్ట్ ఇప్పుడు టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకున్నాము. ఇది కుందనిక బ్యాగ్, ఇది చందు బ్యాగ్, ఇది నా బ్యాగ్. మళ్ళీ కుందనిక కోసం సపరేట్ మదర్ హ్యాండ్ బ్యాగ్, ఇది బావ వాళ్ళ అక్క వాళ్ళ బ్యాగ్. రెడీ అయిపోయినాము, ఇంకా వెళ్తున్నాం. అక్క వ్లాగ్ లాగా కనబడుతున్నా. ఇగో మా అక్క కూడా రెడీ అయిపోయింది. 3 పీస్ సెట్ డ్రెస్ వేసుకుంది. కుందనిక అంటున్నా, చిన్నారి గారా రెడీ అవుతుంది చిన్నారి.
చిన్న దూకుంటుంది.
When a YouTuber comes అని వీడియో పెట్టుకున్నా.
ఇదిగో ఇంకో యూట్యూబర్ ఉన్నాడు మా ఇంట్లో. అది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. నీ ఛానల్ పేరు చెప్పదు.
అద్వైత్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అద్వైత్ వీడియోస్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. కుందనిక కూడా ఒక ఛానల్ పెడదాం, కుందనిక Vlogs అని.
కుందనిక.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి వేములవాడ వెళ్తున్నాము. ముందు రోజు సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిందనమాట. ఇంకా నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ 7:30 8 అలా అవుతుంది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. మేమందరం కూడా చపాతీ తిన్నాం. చపాతీ అండ్ పూరి రెండు చేసుండే. బట్ చందు నాకు కొంచెం హెవీగా ఉంది, పాస్తా సూప్ చేయమన్నాడు. సో అందుకని ఇంకా సూప్ అయితే చేస్తున్నాను చందు కోసం అనమాట. ఇది ఓన్లీ చందు వరకే. ఈరోజు ప్లానింగ్ ఏంటి అంటే వేములవాడకి వెళ్ళాలి, ఈవినింగ్ జస్ట్ అక్కడ స్టే చేసి ఈవినింగ్ street shopping అట్లా అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ పాస్తా సూప్ చేస్తున్నాను కదా, ఇక్కడ డిసానో పాస్తా, ఇక్కడ నేను డిసానో పాస్తా యూజ్ చేసి సూప్ అయితే చేస్తున్నాను. ఇది సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనం ఎటైనా ట్రావెల్ చేసినప్పుడు కూడా ఈ పాస్తా క్యారీ చేసామనుకోండి, జస్ట్ హాట్ వాటర్లో బాయిల్ చేసేసుకొని కొంచెం pepper and butter and salt add చేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేశాను థిక్నెస్ కోసం. రెసిపీ చేయడం సింపుల్గా అయిపోతుంది. అండ్ ఈ వింటర్లో అయితే బెస్ట్ సూప్స్ ఏవైనా కూడా వింటర్లో చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ నేను మా చిన్నారికి గిఫ్ట్ ఇస్తున్నాను, అగారో హెయిర్ డ్రయర్ అనమాట. ఇది నేను 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇది బాగుంది పిన్ని అని అడిగి ఉండే నన్ను. సేమ్ ప్రోడక్ట్ ఇంకొకటి ఆర్డర్ ప్లేస్ చేసి తీసుకొచ్చాను. చిన్నారికి కొంచెం హెయిర్ వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది, ఈ హెయిర్ డ్రయర్ బాగా యూజ్ అవుతుంది కూడా. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనకి హెడ్ బాత్ అట్లా చేసినప్పుడు కూడా విత్ ఇన్ మినిట్స్లో హెయిర్ డ్రై చేసేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది తనకి. అండ్ ఎప్పుడు మెమరబుల్గా ఉంటుంది కదా, మా పిన్ని ఇది గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పేసి ఇంకా హ్యాపీగా అన్బాక్స్ చేస్తుంది.
ఒక్క నిమిషం.
సర్ప్రైజ్, నీ ఫేవరెట్ గిఫ్ట్.
నీ ఫేవరెట్ గిఫ్టే కదా అది. నీకు ఫేవరెట్, నీకు యూజ్ అయ్యేదని చెప్పినా చెప్పలేదా?
అన్బాక్స్ చేస్తా. నీకు నచ్చిందా గిఫ్ట్?
ఎవరికి వాళ్ళు ఇస్తుంది? కొత్త సామాన్ వచ్చిందా?
అవి ఫోల్డింగ్ అయితే చిన్న పేపర్ ఆ చైర్లో పెట్టేసి చిన్న
చూడాలి ఏమేమి ఉన్నాయో.
అన్నీ చెక్ చేయి, మళ్ళీ ఏదైనా మిస్ అయితే ప్రాబ్లం.
వద్దమ్మా.
అన్నా చూడాలి.
పంపించిన నేను పెద్దమ్మ.
నచ్చిందా చిన్నది?
అందుకే చెక్ చేద్దా అన్నది.
చెక్ చేయాలి ఒకసారి. అన్న చూడక్క ఒకసారి, అన్న వచ్చినాయి ఒకసారి చదవండి.
ఇదేంటిది?
అది స్పీడ్.
మొత్తం ఏంటంటే
అది హెయిర్ ఒకటే ఫ్లోలో రావడానికి. సో ఇంక అందరం స్టార్ట్ అయిపోయాము. బావ వాళ్ళది ఒక కారు అండ్ మాది ఒక కారు, రెండు కార్లలో వెళ్తున్నాం వేములవాడకి. వరంగల్ నుంచి వేములవాడకి అనమాట మేము వెళ్ళేది. వెళ్ళే వరకు కూడా మాకు కరెక్ట్గా తెలియదు దర్శనాలు ఎక్కడ చేస్తున్నారు, అసలు టెంపుల్ ఓపెన్ ఉందా లేదా అంత డౌటే ఉండే. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే దర్శనాలు మంచిగా అయ్యాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి 2:30 3 అట్లా అయింది. వెళ్ళి లంచ్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ ఒకసారి కిందకు వచ్చేసి టీ తాగాము. మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాం అనమాట. చాలా బాగుంటుంది ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నా కూడా అలా సరదాగా రోమింగ్ చేస్తే నచ్చిన ఐటమ్, చిన్న ఐటమ్, కాస్ట్లీది కాకుండా తక్కువ రేటుదైనా ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటే అట్లా మెమరబుల్గా ఉంటుంది. సో అందుకని ఇంకా స్ట్రీట్ షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. ఈ వీడియోలో ఒరిజినల్ వాయిసే పెట్టేశాను, ఎటువంటి వాయిస్ నేను ఇవ్వలేదు. మా తోటి కోడలు నేను ఎలా ఉంటాము అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతం దాంట్లో మా ఆడపడుచు మేము ఎలా ఉంటామో చూసారు కదా, ఈ దీంట్లో మా తోటి కోడలు నేను ఎలా ఉంటామో చూడండి.
అది పోయి బుద్ధ అన్నలు వేసినా కదా. ఏం తల్లి నీకు కావాలా చాయ్? చాయ్ కావాలా? వెరైటీ వెరైటీ చేస్తుంది. ఏమైంది తల్లి?
ఏమైంది?
మరదలు.
పిల్ల అంటాడు, పిల్ల అంటాడు.
నిన్ననే.
నాకు కిస్ పెట్టిండు, చెరు వీడియో తీసిండు. అది పెట్టి బ్లాక్ మెయిల్ చేద్దాం మామూలుగా వీడియో.
వీడియో.
నేను ఎత్తు కొట్టుకుని అవుతుంది.
యోయో యోయో.
ఏ తాగుపోరా అంటారు మీరు. ఏ తాగమా? అయ్యో అవుతుంది. హారిక, అది పోతుంది.
కుందనిక బ్యాగు.
తాగొస్తుందా? కుందనిక తాగదు కదా బ్యాగ్ అన్నమాట. మంచిగా పట్టుకుంటుంది.
ఇష్టమైన కలర్నే నాకుతున్నావు.
చిన్నారి తీసుకొచ్చింది, ఏడుతాందని.
చిన్ను రాదంట.
చిన్ను
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉంది.
ఏందో నీ బాధ? చంపుతున్నావు కదా.
ఏం చేస్తున్నావు చిన్ను? వామిటింగ్ చేస్తున్నావు, తుడుస్తున్నావా?
సేవలు చేస్తాను వాళ్ళ భార్య. వాళ్ళ భార్య చేస్తాడు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసేయండి. బాయ్. అయ్యా bye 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 తల్లి. అయ్యా ఎందుకు నవ్వుతున్నావు?
బావ మూతి తుడుతాడు కదా.
అద్దిని గుర్తుపడుతుంది మంచిగా, అద్ది దగ్గర పోతుంది. బాగా ఎత్తుకున్నా అద్వి. ఇంకా చిన్న బాంబులే కాలాలి. ఒక కాటన్ బాంబులు తీసుకొచ్చింది వీళ్ళ కోసం. మొత్తం అద్దే కాల్చింది ఒక్కడే. మొత్తం కున్న దగ్గర దగ్గరనే ఉన్నాడు. అక్కు ఇంకా కాల్చింది నాకు.
నేను
5 minutes రా.
ఎటు?
మమ్మీ నేను వెళ్ళరానా?
మమ్మీ చూసుకో, మమ్మీ చూసుకుంటా.
అమ్మ నావి.
స్టైల్.
ఎంత లైట్ ఫ్లాష్ వస్తుంది. మమ్మీ ఫ్లాష్ వచ్చింది.
అయ్యో వచ్చి
ఇల్లది ఒకటైతే ఇల్లది అది అది తీసుకో. ఒకటి తీసుకున్నా. ఒకసారి ఇక్కడ ఉన్నా, ఒకసారి ఇక్కడ.
The YouTuber life. The YouTuber life. The YouTuber life. The YouTuber life.
ఏమన్నా షాప్స్ చూద్దామా ఏమన్నా?
మాట్లాడు.
పద.
గిన్నెలు కూడా ఉన్నాయి, చిన్న గిన్నెలు. కర్రీ వండడానికి ఇట్లా.
ఏం వద్దులే, ఇవి తీసుకో.
ఇది ఎంత అడుగుదామా? ఇది ఎంత అండి?
హారిక ఇట్లానే చేస్తే ఏం కాదు.
150 అంటే
ఏంటి?
సెట్ ఇట్లా.
ఎందుకు అది ఇప్పుడు?
కుందనికి ఇట్లా వంట చేయించినట్టు వీడియో చేద్దాం.
అన్నా 100కి అన్నా.
ఆడుకుంటుంది.
అన్న ఇది ఎంత? హారిక ఇటు చూడు, ఇది తీసుకోనా?
అంత పెద్ద చిన్న టైర్లు ఉండాలి, చిన్న చేతుల మించి పోతుంది కదా.
ఏం కాదు, చిన్న పిల్ల అయినా కదా ఇంత పెద్దగా ఉన్నట్టు ఉంటది కదా.
కాదు అట్లా చేయించి పోయినట్టు ఇద్దాం. అది
అదే చేయి మీద పోయేటట్టు చేస్తే అప్పుడు పెద్దగా పెద్దగా ఉంటది కదా.
పెద్దదా? అంబులెన్స్ కాకుండా వేరే ఇట్లా ఉంటుంది చూసినా, జీపు. అది కాదు, అది స్పోర్ట్స్ దానిలాగా మన తార్లా ఉంటుంది చూడు, అట్లాంటివి తీసుకుందాం ముందు చూసి.
స్పోర్ట్స్ కాదు. ఓకే, నేను చేసి
ఏదో నచ్చింది తీసుకుంటే ఇవన్నీ గిన్నెలు.
అవి కొనిస్తే మొత్తం లైఫ్ టైం ఉంటుంది.
200 అంట సొట్టలు.
హారిక
దీంట్లో మంచిగా ఇట్లా మూతలు అవి కూడా వచ్చినాయి, సెట్ బాగుంది.
మూతలు వచ్చినాయా? మరి చపాతీ చపాతీ
ఏది బాగుంటుందా? చపాతీ కోళ్ళు ఉన్నది ఏడు చిన్నది
ప్లాస్టిక్ ఉన్నది, ఇదే బాగున్నది, ఇదే బాగుంటుంది కదా.
ఇదే బాగుంది. మన ఇంట్లో ఉందిలే వుడ్డుది 20
ఉందా?
ఇవి కాదా ఇస్తాడు వీడియో మధ్యలో
స్టవ్ సెట్ తీసుకున్నావా?
ఎంత ఎంత పడ్డాయి?
నీ బిడ్డ వంట చేస్తే మీరు తింటారు ఇక.
200.
ఇవి కొన్నాం లాస్ట్కి.
కానీ జేసీబీ లాంటిది ఎక్కిద్దామా చేయి మీద నుంచి?
జేసీబీ
బాగుంటుంది కదా.
బాగున్నది.
ఇది ఒక సెట్, దీంట్లో సర్వింగ్ బౌల్స్ బాగున్నాయి.
దా.
ఎంత చేసేది?
బావనుగా శారీ పిలిచి అడుగుతున్నావు, ఏమైనా కొనిమని అడగొచ్చు కదా.
అయిపోయింది.
అవును,
వద్దా?
నడిచిపోయి అలసిపోయామండి. సో టీ తాగుతున్నాం, టీ తాగుతున్నాం.
అందరూ ఫోటో తీసుకున్నాం. బట్ వచ్చి చేసినప్పుడు ఎన్ని కొనంటారో ఇంక ఇప్పుడే ఇట్లా చేస్తా.
జరగరా?
వావ్ సూపర్ ఉన్నది.
బాగుంది కదా, టైర్లు బాగున్నాయి పెద్దగా.
కుందనిక గిఫ్ట్.
అబ్బా నాకు కావాలి. అయిపోయినాక ఇచ్చేసా పిన్ని.
150 కాదు
ఇది దీన్ని రిపేర్ చేసి మాడిఫై చేసి
ఇక మళ్ళీ
ఇస్తా. కుందనిక గిఫ్ట్ ఇస్తున్న గిఫ్ట్ ఇస్తున్న గిఫ్ట్.
పటికలు ఏ కనబడితే అక్కడ దొరికేవి.
జనవరి వరకు ఉంది మళ్ళా.
ఆ బోనాలు
పెద్ద
ఇట్లా తీసి మింగేది మమ్మీ నోట్లో పెట్టుకొని.
పెద్ద అంటే
దీని నెక్స్ట్ సైజ్ ఇవ్వవా? టైట్ అయితే అనుకుంటా.
పింక్ ఉంది, ఇదైనా కొంచెం
బాగుంది.
ఇవి తీసుకున్నారా హారిక?
వాటియా
అదే చూపివా? ఎవరికి?
మా చెల్లె కోసం.
ఎవరికి? చెల్లె కోసమా?
కుందనీకా.
సూపర్ ఉన్నాయి. వీళ్ళు కూర్చున్నారు కదా ఇక్కడ, ఇక అయిపోయిందా? కూర్చున్నారా ఇక?
చాలా లేకపోతే
బాయ్.
నన్నుది.
దేనికి?
ఈ shopping అయిపోవడానికి.
Half an hour, half an hour, 5 minutes అంతే.
అదేం కాదు కానీ మంచి
అరే తీసుకో
ఆ?
అత్త కొంచెం ఫాస్ట్.
ఓకే. ఓకే.
అత్త కొంచెం ఫాస్ట్. 2 మినిట్స్.
హలో, సునీల్, ఒక నిమిషం, నేను నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి ఫోన్ చేసి తీసుకుంటాడు. ఓ, నేను పెడుతున్నా చూడు ఇప్పుడే.
అట్లా కదా. ఇంకోటి తీసేయాలా మరి?
బాగానే ఉన్నాయిరా. ఇట్లా పెట్టినాయి.
వదినా.
ఇది
ఓకే.
మమ్మీ ఫస్ట్ కాల బ్యాలెన్స్ ఛార్జింగ్ లేదు.
నీకు కూడా అట్లా వైట్ కలర్లో మంచిగా
ఛార్జింగ్
హలో గైస్, ఇది కుండనికా కోసం.
నేను ఇచ్చిన గిఫ్ట్.
కట్టుతాను, పోదాం.
2 డజన్లు.
ఇప్పుడు ఏం అడుగుతలేరులే పాపం, ఇప్పుడు ఏం అడుగుతలేరు. అప్పుడు అది ఇది మస్తు అడిగేది వాళ్ళు, ఇప్పుడు అడుగుతలేరు. ఇక కామ్గా నిల్చుంటారు.
చిన్న చిన్న కుండలు కూడా బాగున్నాయి చందు.
బోనానికి.
అన్ని మర్చిపోతాను.
నా బిడ్డ మాట్లాడే.
హారిక.
ఇట్లా చూస్తాను మమ్మీ. బ్యాంగిల్స్ వేసుకుంటున్నావా? ఇటు చూడు, బ్యాంగిల్స్ వేసుకుంటున్నావా?
అమ్మమ్మ గాజులు చూస్తాను. సూపరా సూపరా రని గాజులు.
వేసుకున్నావా బ్యాంగిల్స్? బ్యాంగిల్స్ వేసుకున్నావా?
మరే.
రెండు చేతులు పట్టుకో గట్ల. చేతులను చూసుకోవాలి.
చి చి చి.
నవ్వుతున్నావు.
చోళ్ళు మూతి.
ఇటు చూడరా,
ఇక ఇక అట్లా అట్లా.
ఇటు గుందనిక.
గిటు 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 గిటు.
నిలబెట్టి నిలబెట్టి ఇట్లా పట్టుకో. ఇటు చూడరా, ఇటు అటు చూడు. ఇక ఇక ఇక
ఇటు చూడు, ఇటు చూడు. అబ్బా,
బొక్క మూతి అవుతుంది, బొక్క మూతి.
ఏం చేస్తున్నావు?
అటు చూడు. ఇటు ఇటు అంటాను, ఇటు ఇటు అంటాను, ఇటు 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 అంటాను.
ఏం చేయొద్దా? ఏం చేయొద్దు? ఇంకా.
ఏ చూడు, అక్కంతరా చూద్దురా, గిజ్జురా.
ఏయ్ కుందనికా,
అరే
హాయ్ కుందనిక.
కుందనికా.
ఏ చూడరా, సౌండ్ చేయరా, గజ్జల సౌండ్.
హాయ్. హాయ్. ఇచ్చుడు కుందనిక.
చూస్తుందిరా, నాకెళ్ళైతే మంచిగా వస్తుంది.
హాయ్. బుజ్జి తల్లి.
ఉందిరా, ఉంది నాని.
గుడ్డు కాదు కుందనిక.